హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో పరమాన్నంని ఎప్పుడూ ఒకే టేస్ట్తో అలాగే పర్ఫెక్ట్ టెక్స్చర్ వచ్చేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ కొలతలతో ట్రై చేయండి. సో ఇక లేట్ చేయకుండా ఈ పరమాన్నంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని అందులోకి అరకప్పు వరకు పెసరపప్పును వేసుకోండి. మీరు ఏ కప్తో అయితే బియ్యం తీసుకుంటారో అదే కప్తో అరకప్పు వరకు పెసరపప్పును వేసుకుని మీడియం ఫ్లేమ్లో మాత్రమే కాస్త కలర్ మారి మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. సుమారుగా ఒక ఐదారు నిమిషాల పాటు టైం పడుతుంది. ఐదారు నిమిషాలకి ఇలా కాస్త కలర్ చేంజ్ అయ్యి మంచి సువాసన వచ్చేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కాసేపు పక్కనుంచుకోండి. ఇప్పుడు ఇంకొక బౌల్లోకి ఒక కప్పు వరకు బియ్యంని వేసుకోండి. అలాగే ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకుని ఒక రెండు మూడు సార్లు ఈ పప్పు అలాగే బియ్యంని వాష్ చేసుకోవాలి. రెండు మూడు సార్లు బాగా కడిగిన తర్వాత ఇందులోకి నాలుగు కప్పుల వరకు నీళ్ళని వేసుకోండి. అలాగే రెండు కప్పుల వరకు పచ్చి పాలను వేసుకోండి. సో ఇక్కడ మీరు చూసినట్టయితే పప్పు బియ్యం కలిపి ఒకటిన్నర కప్పు తీసుకున్నాను. ఒకటిన్నర కప్పుకి ఆరు కప్పుల వరకు పాలు అలాగే నీళ్ళని కలిపి వేస్తున్నా. అలాగే మీరు పాలు క్వాంటిటీని ఇక్కడ పెంచుకుని కూడా వేసుకోవచ్చు. పాలు అస్సలు వద్దనుకున్న వాళ్ళు పాలు లేకుండా ఓన్లీ నీళ్ళని మాత్రమే వేసుకుని కూడా ఈ పరమాన్నాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇలా నీళ్ళు వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట పాటు ఈ బియ్యంని నానపెట్టుకోండి. టైం లేదనుకుంటే వెంటనే కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అరగంట తర్వాత ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసి హై ఫ్లేమ్లోనే ఈ బియ్యంని ఉడికించుకోవాలి. సో మధ్య మధ్యలో మూత తెరిచి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. paramannam అనేది దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒకసారి పప్పు అలాగే బియ్యం ఉడికిందా లేదా చెక్ చేసుకోండి. మనం వేసిన పెసరపప్పు కూడా బాగా ఉడకాలి. ఇక్కడ చూసినట్టయితే పప్పు అలాగే బియ్యం చాలా మెత్తగా ఉడికాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని రెండు కప్పుల వరకు బెల్లం తురుమును వేసుకోండి. ఇలా బెల్లం వేసిన వెంటనే కదిపేయకండి, అలా కదిపేస్తే పాలు విరిగే ఛాన్స్ ఉంటుంది. సో జస్ట్ ఇలా అన్నంతో ఇలా బెల్లం అంతా కవర్ చేసేసి ఒక ఐదు నిమిషాల పాటు అలానే లో ఫ్లేమ్లో ఉంచేయండి. ఐదు నిమిషాలకి మనం వేసిన బెల్లం అంతా పూర్తిగా కరిగిపోతుంది. ఆ స్టేజ్లో గెరటితో ఒకసారి అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకుని మరో మూడు నాలుగు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి. సో ఇది ఉడికేలోపు స్టవ్ మీద ఇంకొక ప్యాన్ని పెట్టుకుని అందులోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి ఎంత ఎక్కువగా వేస్తే పరమాన్నానికి అంత మంచి టేస్ట్ వస్తుంది. సో నెయ్యి కాగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి ముక్కలు, రెండు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు ముక్కల్ని వేసుకుని ఇవి లైట్గా ఫ్రై అవ్వనివ్వండి.
ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కిస్మిస్ని కూడా వేసుకుని కిస్మిస్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి నెయ్యితో సహా ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ పరమాన్నంలోకి వేసుకుని ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకునేటప్పుడే పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. చూసారు కదా పరమాన్నంని పర్ఫెక్ట్ టెక్స్చర్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.